ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే రాజగోపాల్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కాంబినేషన్ ఈ ప్రాంతం చాలా అభివృద్ధి ఉంటుంది. ఇతర పార్టీలు ఆ పార్టీలతో కాదు, ఆ పార్టీలు అన్ని మాయమాటలు కాదు. ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రజల జేబుల నుంచి ప్రజలను అభివృద్ధి చేయాలని చంద్రబాబు గారు లీడర్ల జేబులు నింపి, ఆయన జేబులు, ఆయన కుటుంబ జేబులు, ఆయన లీడర్ల జేబులు, లీడర్ల నాయకుడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు ఎట్లా చేయాలి, ఇలా కుటుంబం ఎట్లా డెవలప్ అవుతుంది, ఈ కులాలు ఎట్లా డెవలప్ అవుతాయి, ఈ కులాల గౌరవం ఎట్లా పెరుగుతుంది. చాలా కులాల బీసీ కులాల గౌరవం లేదు. మన పోరాటం ఆకలి పోరాటం కాదు, బీసీల ఆత్మ గౌరవ పోరాటం. ఈ కులాల ఆత్మగౌరవాన్ని ఎట్లా పెంచాలి, ఈ కుటుంబం ఎట్లా బాగుపరచాలి అని చూస్తాడు చంద్రబాబు నాయుడు. ప్రజలు ఓటర్లు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు అభివృద్ధి డెవలప్ కావాలి, ఎట్లా ఇట్లా పేదరికం నిర్వహించాలి, కులాల రకంగా సంతోషాన్ని ఎక్కువ జీవిస్తారు అని ఈ కోణంలో ఆలోచిస్తారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం. ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి గౌరవించారు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు సమాజం కానీ ఈ కులాలు సమాజం డెవలప్ అవుతున్నాయి. దానికోసం ఆయన రెండు కార్యక్రమాలు తీసుకున్నారు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి కార్యక్రమాలు బీసీలు చాలా ఉంటది, ఈ కుల గౌరవం పెరుగుతుంది, ఈ కులాలు పర్మనెంట్గా డెవలప్ అవుతుందని ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరు కూడా చదివేటట్టు చేసి మన పిల్లలందరూ గతం లోపల ఇంగ్లీష్ మీడియం ఎవరు చదువుతుంది? నా శ్రీ చైతన్య నారాయణ నడుస్తున్నాయి కాలేజీ, దోపిడీ కాలేజీలు. ఆ కాలేజీలలో డబ్బులు చదువుతుంది, లక్షల రూపాయలు దోపిడీ చేసే కాలేజీ. ఆ కాలేజీలో డబ్బులు చదువుతుంది. ఇప్పుడు పేదవాళ్ళకి కూడా ఇంగ్లీష్ మీడియం తెచ్చారు. పిల్లలందరూ సరిగా కట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడారు. తల్లిదండ్రులు వచ్చి అక్కడక్కడ వెళ్ళే లాగి ఓ ఏం చదువుతారు, నా కొడుకు కలెక్టర్, డాక్టర్, నా కొడుకు ఎస్బీఐ కాళ్ళు ఉమ్మడి భారీగా పెట్టుకొని వస్తాడు అని తల్లిదండ్రులు వ్యవస్థ నిర్మాణం మనం కలలు అమెరికా లేక, జపాన్ లేక, రష్యా లేక, చైనా లేక మన రాష్ట్రం భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా ఒక 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. కాబట్టి ఆ విధంగా అవినీతి లేని సమాజం, ప్రజల అభివృద్ధి కలిగినటువంటి సమాజాన్ని నిర్మాణం చేయడానికి ఒక మంచి విజయం దూరం చిన్న వయసు వాడు జగన్మోహన్ రెడ్డి వయసు చాలా చిన్న, 40 ఏళ్ళ పిల్లగాడు, 40 ఏళ్ళ యువకుడు. ఆయన యొక్క ఆలోచనలు చూసి ఇతర రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు కూడా వేరే లెక్కవాడు. పక్కకు చాలా మంది బీసీలు చీఫ్ మినిస్టర్, వాళ్ళు కూడా ఇంత ధైర్యం చేస్తారు. బీసీలకు డెవలప్ చేయాలంటే ధైర్యం కావాలి, డబ్బు కావాలి. బీసీ అమాయకులు, అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి నోరు లేని మూగజీవులు, పేదరికం అనుభవించేటువంటి వారు, ధైర్యం తక్కువ, ఐకమత్యం ఉన్నా ధైర్యం తక్కువ. ఎందుకంటే పైసలు ధైర్యం ఉంది, పైసలు. కాబట్టి ఎవరు చేయడానికి ముందుకు రారు బీసీలను ముట్టుకుంటే పాపమా. కానీ అమాయకుల పక్షాన్ని, అజ్ఞానుల పక్షాన్ని ఒక దైవ సంకల్పంతో ధైర్యం చేసి అత్యంత సాహసంతో ఆయన పేద కులాల అభివృద్ధికి నన్ను కట్టడం అది భగవంతుని ఆలోచన లేదా. అట్లాంటి సంకల్పం రావడం బీసీల అదృష్టం. అందుకే బీసీలు అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన కోసం పార్టీలకు నాయకుడికి మనం సపోర్ట్ ఇవ్వాలి, ఓటు చేయాలని చెప్పి నేను ఊరికి తిరిగి ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, బీసీలందరూ కలిసి కట్టుగా పట్టు వచ్చి ఆయన ఇప్పటికే బీసీల అభివృద్ధి ప్రారంభమైంది. అమ్మఒడి పథకం పిల్లలు చదువుతూ ఇంజనీరింగ్ టోటల్ కడుతుంది. చంద్రబాబు ఒకటి చెప్పాలి, రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు నేను 5 రోజులు తీసే చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ టోటల్ కట్టింది ఆయన మహానుభావుడు ఆయన. నేను ఒకటే రోజు అదే కృష్ణయ్య ఆరోగ్యం చెడిపోతుంది, ఏం కావాలో చెప్పు, ఎన్ని డిమాండ్లు ఉన్నాయంటే 16 డిమాండ్లు ఉన్నాయి. అదే బడ్జెట్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు 16 డిమాండ్లు ఉన్నాయి, బడ్జెట్ అంతా మన బడ్జెట్ టోటల్ కేటాయిస్తే కూడా కృష్ణయ్య డిమాండ్లు కావాలి. కానీ ఆయన ఇంట్లో అడుగుతుందా, ఆయన భార్యకి అడుగుతా, పిల్లలకి అడిగితా, ఆయన కులాలు, ఆయన పుట్టిన కులాల గురించి అడిగాడు. కాబట్టి ఇంత పెద్ద బడ్జెట్ అని ఎంబడి మందులు చేసి మహానుభావుడు రాజశేఖర్. ఆ తర్వాత చంద్రబాబు సీఎం అయ్యాడు. ఆయన తర్వాత అయినప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం తీసేసి 35 ఏళ్ళు వచ్చింది వాహనం. అంటే బీసీ చదువుకోవద్దు, చదువుకోవద్దు, ప్రభుత్వం చేసి బట్టి బట్టలు కొట్టుండి, మేము ఇస్తాం మేపండి, పొలాలు ఇస్తాం చేపలు పట్టండి, సాయం ఇస్తాం కుండలు చేయండి, సుత్తి కొడవలు ఇస్తాం కమ్మరి పని చేయండి, బార్స్ ఇస్తాం వడ్ల పని చేయండి అన్నారు. ప్రభుత్వం మాకు ప్రవృత్తులు కాదు, ఆ పదవులలో అధికారంలో వాటా కావాలి అని మనం పోరాడుతున్నాం. వీళ్ళందరూ డెవలప్ కావాలి, చదువుకోవాలి, ఈ పిల్లలు ఉద్యోగాలు చేయాలి. విదేశాలకు పోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు దేశం ఎక్కడ లేదా పథకం 20 లక్షల నుంచి 50 లక్షలు ఆ దీంతో అమెరికా అయితే మనోళ్ళు నేర్పారు. ఒక్కొక్కరు తల్లిదండ్రులు 5 లక్షలు 10 లక్షలు పంపితే ఖాళీ పందెలు కట్టడానికి కాబట్టి ఒక 5 ఏళ్లలో 10 ఏళ్లలో మన రాష్ట్రంలో అన్ని రంగాల్లో వ్యక్తి అభివృద్ధి దేశ అభివృద్ధి, సమాజ అభివృద్ధి కావాలంటే మొదలు ఒక కుటుంబం ఉండడం. ఆ విధంగా పురాతన జగన్మోహన్ రెడ్డి గారికి గొప్ప విజన్ ఉంది. మన రాష్ట్రం అత్యంత ధనవంతమైన రాష్ట్రం. పురాతన దేశాలు మన పిల్లలు చదువు ద్వారానే సమాజం అన్ని రంగాలు డెవలప్ అవుతుందని ఒక విజన్ తోటి తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డిని మరింత బలోపేతం చేయవలసినటువంటి బాధ్యత ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి బీసీ. బీసీ ఏదన్నా ఒక చిన్న పని చేయిస్తున్నారు ఆయన. బీజేపీ పార్టీ అంటే బీసీ వ్యతిరేక పార్టీ. ఆ ఒక్క చిన్న పని కూడా చేయనిస్తలేరు ఆయన. ఎవరికి? ప్రధానమంత్రి. 47 లక్షల కోట్ల బడ్జెట్ కేంద్రం. బీసీల 2,000 కోట్లు అంటే దేశంలో 70 కోట్ల మంది బీసీలకు చాక్లెట్ కూడా రాదు. అంత తక్కువ బడ్జెట్ ఇచ్చి బీసీల ఫీజు రియంబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేదు, హాస్టల్ లేదు, వాళ్ళు ఏమీ లేవు కేంద్రంలో. ఓన్లీ వేరే వేరే డిపార్ట్మెంట్ కోట్లు వేల కోట్లు కేటాయిస్తున్నారు. ఖర్చు పెట్టక మంత్రులు వాళ్ళ ఆఫీసర్లు మొత్తం గడ్డి పైపు. కాబట్టి ఆ బడ్జెట్ మనకు అంటే మన రాష్ట్రంలో కూడా ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి 20 నుంచి 30 లక్షలు సబ్సిడీ. మనం అందరం డెవలప్ అవుతుంది, పర్మనెంట్ అవుతుంది. స్వయం ఉపాధి పథకాలు పరిశ్రమలు అవుతుంది, చిన్న తరహా పరిశ్రమలు అవుతుంది. మొన్న నేను కర్ణాటక పోతే మన పక్కకి పల్లె 50,000 మంది చాలా మంది ఎక్కువ ప్రమాణాలు. ఏమి మా ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్లో కలపాలి. ఎందుకు కలపాలి? మీ కర్మ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి స్కాలర్షిప్ ఇస్తుంది, టోటల్ ఫీజు ఇస్తున్నారు, లోన్ ఇస్తున్నారు, ఆటో డ్రైవర్ ఇస్తున్నారు, స్వయం ఉపాధి పథకాలకు లక్షల రూపాయలు రుణాలు ఇస్తున్నారు. మాకు ఏమి లేదు, మా ముఖ్యమంత్రి విషయం ఉన్నారు కానీ ఏమి ఇస్తలేడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని రాడు కాబట్టి నాకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దాన్ని కాదు. సరే, కొట్లాడి కొట్లాడి కర్ణాటకలో కలిసింది ఇక్కడ. ఇప్పుడు మళ్ళా మీరు ఏపీలో కలుస్తామంటే మా పిల్లలు అందరూ లేబర్ పనిపోతున్నారు, పొలం పనులకు పోతున్నారు, పెట్రోల్ బంకులు ఉన్నారు, హోటళ్ళ వస్తున్నారు, అర్థమైన పని పెట్రోల్ బంకులు పెట్రోల్ వస్తున్నారు, హోటల్ లాడ్జీలలో ఊడ్చేటదుతున్నారు. మా పిల్లలు చదువుతలేదు, మా కుటుంబాన్ని ఎప్పుడు డెవలప్ అవుతాయి, మా కులానికి గౌరవం ఎప్పుడు పెరుగుతుంది? కాబట్టి ఏపీలో కలవాలని అంటే దేశంలోని అనేక ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ రోల్ మోడల్గా తీసుకొని ఈ రాష్ట్రం లేక మా వాళ్ళందరూ డెవలప్ కావాలి వాళ్ళు. కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయాలంటే మనం కత్తులు పెట్టి కొట్లాడాల్సి ఉంది, తుపాకులు పెట్టి యుద్ధం చేయవలసి అవసరం లేదు. గాలి గుర్తుకు 2 ఓట్లు ఎంపీ ఎమ్మెల్యే చేస్తే మన బతుకులన్నీ కూడా పెరిగిపోతాయి. ఓ 20-10 ఏళ్ళల్లా ప్రతి ఇంటికి కారు వస్తుంది, బంగ్లా కట్టుకుంటారు, మన పిల్లలందరూ చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు నెలకు 6,000 ఉద్యోగాలు ఇస్తారు. అందుకే బీసీలు అందరూ కట్ట కట్టుకొని పట్టు తలతోటి బీసీలకు ఉన్న చెడ్డ పేరు తొలగించడానికి బీసీలకు మద్దతు ఇస్తే, అభివృద్ధి చేస్తే బీసీలకు మద్దతు ఇస్తారనే వెళ్ళిపోవాలి స్లోగన్ సమాజంలో. బీసీలకు నిజాయితీ పనులు, నియత మనుషులు, వాళ్ళకి మేలు చేస్తే మర్చిపోరు, తిన్నది వాళ్ళు తిన్నంటి వాసాలు లెక్క పెట్టారు. వీళ్ళందరూ గొప్ప కులాలు బీసీలకు. కానీ ఆ మెసేజ్ సమాజంలో వెళ్ళిపోతే ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి ఒక్కరు కూడా రేపు బీసీలకు ఏం చేయాలంటే పోటీ పడి అభివృద్ధి చేయడానికి ఈ విషయంలో బీసీలు అందరూ ప్రచారం చేయాలి. ఊళ్ళల్లో మన కుల సంఘాల పెద్దలు అందరూ వచ్చారు, పట్ల సంఘాలు వివిధ యాదవ సంఘం వచ్చారు, అన్ని సంఘాలు, ప్రతి సంఘం ఈ ప్రాంతంలో ఏ కులాలు లేవు, కుల సంఘాల పెద్దలు అందరూ కాలు తీసుకొని జెండా పెట్టుకొని మొత్తం మేము తిట్టి చెప్పాలి. మన కులం ఇంకా డెవలప్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి ద్వారా డెవలప్ అయ్యింది. వేరేళ్ళందరూ మోసం పాటలు, మాయ మాటలు, బట్టవారి మాటలు గ్రామాలలో పెట్టి పాలనలో పెట్టి నింపి ఓట్లు వేసుకున్నాక మీ ముఖాలు కూడా చూడి. జగన్మోహన్ రెడ్డి ఎట్లాగా ప్రతి ఎమ్మెల్యే మీ ఇంటి ముంగట, ప్రతి నాయకుడు మేము ముంగట, నాలాంటి నాయకుడిని ఏపీలో ఉన్నటువంటి స్కీమ్లన్నీ దేశంలో పెట్టి ఇస్తున్నాను. మొన్న ఎయిర్పోర్ట్లో కలిసింది, నేను ఢిల్లీలో చేయిస్తాను పార్లమెంట్ ఉన్నప్పుడు కలిసి కృష్ణయ్య బాగా ఉద్యమాలు చేస్తున్నారు, ఇంకా చేయి బీసీలకు మనకున్న స్కీములు ఉత్తరప్రదేశ్ పెట్టి, బీహార్ పెట్టి, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో వేరే రాష్ట్రాల్లో లేవు అనుకున్న అమ్మఒడి లేదు, కాలేజీ లేదు.